ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to idream. నేను మీ సంగీత. ఓల్డ్ సిటీలోని దబిల్పురలో ఒక తెల్ల దుస్తులు వేసుకున్న వ్యక్తి షాపులోకి వచ్చి షాపు వెనకాల ఉన్న పర్సన్స్కి ప్లస్ తర్వాత షాపులో ఉన్న యజమానికి, అందులో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మ్యాంగో జ్యూస్ ఇచ్చి, నేను చదువులో బాగా పాస్ అయిపోయాను, నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను అందరికీ జ్యూస్ ఇస్తున్నాను అని చెప్పేసి ఆ జ్యూస్ని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత వారు దాదాపు ఆ జ్యూస్ని తాగిన తర్వాత 18 గంటల పాటు కూడా మత్తులోకి వెళ్ళడం జరిగింది. ఇక ఈ షాపే కాదు, షాపు వెనకాల ఉన్న ఇంట్లోకి కూడా వెళ్ళేసి అక్కడ ఇంట్లో ఉన్న వ్యక్తులకు కూడా ఆ జ్యూస్ను తాగిపించడం జరిగింది. అయితే ఈ దబిల్పురా సిఐ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చెప్పిన విషయంలో ఏంటంటే, ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడు ఏంటి అనేది మనకు పూర్తిగా వివరాలు తెలియదు. ఆ వ్యక్తిని కూడా ఇదివరకు అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా ఆ వ్యక్తిని చూసినట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం లేదు. అంతేకాకుండా ఏ జ్యూస్ అయితే ఉందో ఆ జ్యూస్ని కొంతమంది ఒక 5 నుంచి 6 వరకు తాగలేదు, ఎవరో ఇచ్చారు అన్నోన్ పర్సన్ అని చెప్పేసి పక్కన పెట్టారు. ఎవరైతే తాగారో వారందరూ కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళి 18 గంటల తర్వాత బయటికి రావడం అనేది జరిగింది. వచ్చిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళు వెళ్ళేసి దబిల్పురా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, ఇలా మేము జ్యూస్ తాగిన తర్వాత ఇలా జరిగింది అని చెప్పేసి. ఇమీడియట్గా ఆ జ్యూస్ ఏదైతే ఉంటుందో దాన్ని ల్యాబ్కు పంపించడం జరిగింది. దాంట్లో ఏమైనా మత్తు పదార్థాలు కలిపారా, ఎందుకని ఆ వ్యక్తి రావడం జరిగింది, ఎందుకని ఆ జ్యూస్ తాగిపించడం జరిగింది, అసలు ఏ కారణం వల్ల అతను ఇలాంటి పని చేయడం జరిగింది అనేది ప్రశ్న ఇప్పుడైతే ఒక పెద్ద ప్రశ్నగా పోలీసుల మైండ్లో రన్ అవుతూనే ఉంది. ఇకపోతే అతను సీసీ కెమెరాలో రికార్డ్ అయిన విజువల్స్లో ఉన్నాడు, కానీ ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ప్రాంతానికి చెందినవాడు, ఎక్కడ నివసిస్తాడు, ఇవన్నీ కూడా వివరాలు తెలియట్లేదు. అతన్ని పట్టుకోవడానికి మాత్రం పోలీసులు 2 బృందాలుగా విడిపోయి మొత్తం ఎంక్వైరీ అనేది చేయడం జరుగుతుంది. అయితే నేను ఈ విషయంలో ఇక్కడ ఏంటంటే ఈ వీడియోలో మీకు చెప్పాల్సింది, ఎవరో అన్నోన్ పర్సన్ అతను రిజల్ట్స్ వచ్చాయి, నేను పాస్ అయ్యాను అని చెప్పేసి మ్యాంగో జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వగానే మీరు తాగడం ఏంటి, ఆ వ్యక్తులు తాగడం ఏంటి అనేది ఒక క్వశ్చన్ మార్క్. అంటే తాగి ఇప్పుడు సొసైటీలో ఏం జరుగుతుందో తెలియట్లేదు. చాలా వరకు చాలామందిని మోసం చేసేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు కానివ్వండి, అదేవిధంగా వారిని చంపడం కానివ్వండి, లేదంటే కొన్ని అఘాయిత్యాలు చేయడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతున్నా సరే ఇంకా మనుషులు ఇంకా మోసపోతూనే ఉన్నారు. నమ్మొద్దు అని చెప్పేసి చాలా వరకు వీడియోస్లలో చెప్తున్నారు, పోలీసులు చెప్తున్నారు. అయినప్పటికీ కూడా జనాలు మాత్రము వారికి నచ్చిన పని చేద్దామన్న లెవెల్లోనే ఉంటున్నారు తప్ప అసలు వీళ్ళైంది మాకు చెప్పేది అన్న లెవెల్లో అసలు పట్టించుకోవడం మానేసి ఇలాంటి దారుణాలు జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళేసి కేసులు పెట్టడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడైతే ఆ వ్యక్తి ఎవరు అనేది ఇంతవరకు ఆచూకీ లేదు. అదేవిధంగా పోలీసులు కూడా మొత్తం గాలింపులు చేపడుతున్నారు. ఆ వ్యక్తి దొరికిన తర్వాత అప్పుడు అతను చేసిన క్రైమ్ ఏంటి అనేది బయటకు వస్తుంది. అతను ఎందుకు ఆ జ్యూస్ ఇచ్చాడు, ఎందుకు వారిని అపస్మారక స్థితిలోకి తీసుకువెళ్ళడం జరిగింది, అందులో ఎలాంటి మత్తు పదార్థాలు కలపడం జరిగింది, ఎందుకని ఆ ప్రయోగం అనేది చేయడం జరిగింది. ఇవన్నింటికి కూడా ఒక ఆన్సర్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఎందుకు వచ్చాడు, ఎందుకు జ్యూస్ ఇచ్చాడు, ఎందుకు తాగారు, వీళ్ళు ఎందుకు అపస్మారక స్థితిలోకి వెళ్ళారు అన్న క్వశ్చన్ మార్క్లోనే పోలీసులు ఉండడం జరిగింది. దీని మీద కేసు పెడదామన్నా కూడా పూర్తి స్థాయిలో అలా అక్కడ ఎలాంటి మత్తు పదార్థాలు కలిపారు అనేది కూడా తెలియదు. బేసిక్గా అతను ఏమైనా దొంగతనం చేశాడా అని అంటే ఆ షాపులో మాత్రం ఎలాంటి ఐటమ్స్ ముట్టినట్టు కూడా కనిపించలేదు. గోల్డ్ షాప్లో ఉన్న యజమానికి కూడా జ్యూస్ ఇచ్చారు, వాళ్ళు కూడా తాగారు, వాళ్ళు కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళారు. కానీ అక్కడ ఎలాంటి దొంగతనం అయితే జరగలేదు. అదేవిధంగా ఇంటిలోకి వెళ్ళి ఇచ్చిన వారి దగ్గర కూడా ఎలాంటి ఇంట్లో కూడా ఎలాంటి సామాన్లను తీసుకెళ్ళడం కానివ్వండి, ఇంట్లో డబ్బుల కోసం వెతకడం కానివ్వండి, ఇలాంటివి కూడా చేసింది కూడా కనిపించలేదు. కేవలం వచ్చి జ్యూస్ ఇచ్చేసి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అంటే వారు ఇక్కడ నుంచే వచ్చారా, వేరే స్టేట్ నుంచి వచ్చారా, లేదంటే వాళ్ళ టార్గెట్ ఏంటి, ఇలాంటివి ఇచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఏమన్నా చేయాలని ప్రయత్నం చేసి ప్రయోగం చేశారా, ఇవన్నీ కూడా పోలీసులు అనేది అన్ని కోణాల నుంచి కూడా దర్యాప్తు అనేది కొనసాగిస్తూ ఉన్నారు. అంటే జాగ్రత్త, ఎవరు వస్తున్నారో మనకు తెలియట్లేదు, ఎందుకు వస్తున్నారు, ఎందుకు పరిచయం అవుతున్నారు అనేది కూడా తెలియట్లేదు. ఎవరు ఏది ఇచ్చినా సరే అది తినుబండారాలు కానివ్వండి, జ్యూసులు కానివ్వండి, అదేవిధంగా పేపర్స్ కూడా, పేపర్ల మీద ఒక చిన్న పొడి లాంటి చల్లుకొని వచ్చేసి మనం అడ్రస్ అడుగుతున్నారు. అడ్రస్ అడిగిన తర్వాత మనం అడ్రస్ చెప్పేలోపు దాన్ని ఇలా టచ్ చేయంగానే దాంట్లో నుంచి ఒక పొడి అనేది బయటకు వచ్చేసి దాన్ని పీల్చగానే ఆటోమేటిక్గా ఈ పర్సన్ అనే పర్సన్ ఆపోజిట్ వాళ్ళు చెప్పే అంటే వాళ్ళు ఏం చెప్తారో వారి ఆధీనంలోకి వెళ్ళేసి ఆ పని చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇలాంటివన్నీ ఎక్కువ క్రైమ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బీ అలర్ట్ అని చెప్పేసి పోలీసులు హెచ్చరిస్తున్నప్పటికీ కూడా ఎక్కడ జరగాల్సిన ఘోరాలు అక్కడ జరిగిపోతూనే ఉన్నాయి. ఎందుకనంటే మన యొక్క నిర్లక్ష్యం, మనం చేస్తున్న నిర్లక్ష్యం వల్లనే ఇలాంటి సంఘటనలు అనేవి చోటు చేసుకుంటూ ఉన్నాయి. జాగ్రత్త పడ్డామనుకోండి ఎలాంటి ఆటంకాలు జరగవు, తర్వాత ఎలాంటి ఇన్సిడెంట్ జరగవు. ఇలాంటి వాళ్ళు దొంగలు ఎవరొచ్చినా సరే, వాళ్ళు ఏం చేయాలనుకున్నా సరే మనం అప్రమత్తంగా ఉంటే వారే భయపడి వెనుక తిరిగే అవకాశాలు ఉంటాయి. ఇలా మోసపోయామని చెప్పేసి పోలీస్ స్టేషన్లకు పరిగెత్తాల్సిన అవసరం కూడా మనకు వచ్చే అవకాశం ఉండదు. కానీ దాన్ని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా మనము ఎవరొచ్చి కొత్త కలవగానే షేక్ హ్యాండ్ ఇచ్చేసి అన్న నేను ఇది అనగానే నేను కూడా ఇది అని చెప్పేసి మన వివరాలు వాళ్ళకి చెప్పేసి వాళ్ళ వివరాలు మనకు చెప్తుంటే నమ్మేసి ఇంకా ఇంటికి తీసుకుపోయి కొంతమంది అయితే ఇంట్లో పెట్టుకున్న వాళ్ళని కూడా చూస్తూ ఉన్నాం. తర్వాత వాళ్ళనే కొట్టి చంపి అక్కడ ఉన్న బంగారం డబ్బులన్నీ తీసుకుపోయిన వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. అన్నోన్ పర్సన్స్ ఎవరైనా మన దగ్గరికి వస్తే అసలు రానివ్వకండి. వచ్చిన వారు ఏ మాటలు చెప్పినా సరే మీరు వారి మాటల్లో పడి వారిని నమ్మి వారు ఏం చేయమన్నా కూడా చేసే ధోరణిలో మాత్రం ఆలోచన చేయొద్దు. చేశారు అంటే అనవసరంగా మోసపోయే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఎలాంటి ప్రాణ నష్టం కానివ్వండి, ఆస్తి నష్టం కానివ్వండి, అదేవిధంగా ఇంకా జరగకూడని అఘాయిత్యాలు కానివ్వండి, జరగలేదు కాబట్టి ఏం కాదు, ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడు అన్న ఆలోచన, ఎందుకు ఆ పదార్థాన్ని తాగిచ్చాడు అన్న కోణంలోనే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ జరగరాంది జరిగి అక్కడ దొంగతనం జరిగి మర్డర్ జరిగి లేదు అనుకుంటే ఎవరినైనా ఎవరిపైన అమ్మాయిలపైన అఘాయిత్యం చేస్తుంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్ అండి. అతను ఎవరో కూడా ఇప్పటికీ తెలియట్లేదు. దాదాపు 10 నుంచి 12 మంది దాకా అపస్మారక స్థితిలోకి వెళ్ళారు అంటే ఎంత ఆశ్చర్యం. మొత్తం 15-16 మందిని టార్గెట్ చేశారు ఆయన.
ఆ వ్యక్తి మొత్తం ఇట్లా లాల్సిలాగా తెల్ల డ్రెస్ వేసుకొని ఒక క్యాప్ పెట్టేసుకొని వచ్చేసాడు. సీసీ కెమెరాల మొత్తం ఫుటేజ్ అంతా కూడా పోలీసులు దాన్ని బయటకు ఇచ్చడం జరిగింది. దాన్ని మొత్తం కూడా అన్ని డిజిటల్ మీడియాలో కూడా వస్తూ ఉన్నాయి, రీల్స్లో కానివ్వండి, డిజిటల్ మీడియాలో కానివ్వండి వేస్తున్నారు. జాగ్రత్త, మీకు వెనుక ఆ వ్యక్తి కనుక కనిపించి ఉంటే దబిల్పుర పోలీస్ స్టేషన్ వాళ్ళకి కాల్ చేసేసి ఈ వ్యక్తి ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. లేదు మీ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉంటే మాత్రం మీరు అప్రమత్తంగా ఉండండి. ఇక అన్నోన్ పర్సన్కి మాత్రం మీ ప్లేస్లో, మీ చుట్టుప్రక్కల ప్లేస్లలో ఎవరైనా ఉంటే మీకు కొంచెం అనుమానం వచ్చినా సరే దగ్గరలోని పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ చేసి ఇలా ఒక పర్సన్ ఇలా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉన్నాడు, ఏదో నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు అన్న విషయాన్ని పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వారు ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని వివరాలన్నీ రాబట్టేసి ఏం జరగబోతుంది అనేది వాళ్ళు కనుక్కొని మనల్ని సేవ్ చేసే పరిస్థితిలోకి పోలీసులు ఉంటారు. అంతేగాని ఇలా తెలిసి అంత జరిగిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఇక చేసేదేముండదు. వెతుకుతున్నారు, అతను దొరికితే అప్పుడు ఏదైనా జరగడానికి ఉంటుంది. కానీ బీ అలర్ట్, సిటీలో అన్నోన్ పర్సన్స్ అందరూ తిరుగుతున్నారు, వారికి తోచిన విధానంలో తోచినట్టుగా మనల్ని నమ్మించి మోసం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. Be alert, be careful. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.